ఎడారిలో సెలయేర్లు, మే 2. యెహోవా ఆకాశమందు తన సింహాసనమును స్థిరపరిచి ఉన్నాడు. ఆయన అన్నిటి మీద రాజ్య పరిపాలన చేయుచున్నాడు. 103వ కీర్తన 19వ వచనం. వసంతకాలం అప్పుడే ప్రవేశించింది. ఒక రోజున ఎక్కడికో వెళ్ళాలని బయలుదేరాను. హఠాత్తుగా తూర్పు గాలి కొట్టింది. మహావేగంతో నిర్దాక్షిణ్యంగా భయం కొలుపుతూ తన వెంట దుమ్మును రేపుకుంటూ బయలుదేరింది. అప్పుడే ఇంటికి తాళం వేశాను. చిరాకుగా మనసులో అనుకున్నాను, అబ్బా ఈ గాలి తగ్గిపోతే ఎంత బాగుండు అందామనుకుంటూ హఠాత్తుగా ఆగిపోయాను. ఆ వాక్యం పూర్తి చేయలేదు. నేను ప్రయాణమే వెళుతుండగా ఈ సంఘటన నాకు ఉపమానంలా అనిపించింది. ఒక దేవదూత నా ఎదుట నిలిచి ఒక తాళం చెవి ఇచ్చి అన్నాడు, నా యజమాని నీకు తన ఆశీస్సులు చెప్పమన్నాడు. ఇది నీకిమ్మని నన్ను పంపాడు. ఏమిటిది? గాలి తాళం చెవి. ఆ దూత అదృశ్యమయ్యాడు. చాలా సంతోషం వేసింది. త్వర త్వరగా ఎత్తైన ప్రదేశాలకు, గాలి పుట్టే ప్రదేశాలకు వెళ్ళి ఆ కొండ గుహల మధ్య నిలబడ్డాను. ఆ తూర్పు గాలిని మాత్రం ముందు అరికట్టాలి. అది ఇక నన్ను బాధ పెట్టదు అనుకుని ఆ గాలిని పిలిచి దాన్ని నా తాళం చెవిలో బంధించాను. శూన్య ప్రదేశాల్లో ప్రతిధ్వనించే నిశ్శబ్దం వినిపించింది. ఆ గాలి స్తంభించగానే ఇంతటితో తూర్పు గాలి పీడ వదిలింది అనుకున్నాను. దాని స్థానంలో మరి దేన్ని తీసుకురావాలి అని ఆలోచించాను. దక్షిణ వాయువు చల్లగా ఆహ్లాదకరంగా ఉంటుంది. చిన్న చిన్న గొర్రె పిల్లలు, ప్రతి చోట కళ్ళు తెరుస్తున్న పిల్ల జీవులు, రహదారులు ప్రక్కన కళ్ళు తెరుస్తున్న పూల మొగ్గలు సంతోషిస్తాయి. సందేహించకుండా దక్షిణ వాయువు తలుపులోకి తాళం పోనిచ్చాను. నా చెయ్యి మండడం మొదలుపెట్టింది. నేను చేస్తున్నదేమిటి? బాధలో అరిచాను. ఈ పని వల్ల ఎలాంటి అరిష్టాలు సంభవిస్తాయో ఎవరికి తెలుసు? పొలాలకు ఏ గాలి కావాలో నాకేం తెలుసు? నేను చెయ్యబోయే తెలివి తక్కువ పని వల్ల ఎన్ని నష్టాలున్నాయో కదా. ఎటూ తోచక సిగ్గుపడిపోయి దేవుడు మళ్ళీ తన దూతను పంపి ఈ తాళం చెవి నా నుండి తీసుకోవాలని ప్రార్థించాను. నేను మాత్రం ఆ తాళం చెవిని ఇక ఎప్పుడు కావాలని కోరుకోను అని నిశ్చయించుకున్నాను. చూస్తుండగానే దేవుడే నా ఎదుట ప్రత్యక్షమయ్యాడు. తన చెయ్యి చాపి తాళం చెవిని తీసేసుకున్నాడు. ఆయన చేతిలో దాన్ని ఉంచుతూ చూశాను. అది ఆయన చేతిలోని గాయపు మచ్చ మీద ఆనింది.
ఆయన చేసిన కార్యాలలో దేని మీదనైనా విసుక్కున్నందుకు బాధపడ్డాను. అలాంటి ప్రతి పనిలోనూ నా పట్ల ఆయనకు ఉన్న ప్రేమ ముద్రితమై ఉంది. ఆయన ఆ తాళం చెవిని తన నడుముకి కట్టుకున్నాడు. ప్రభు, అయితే ఈ తాళం చెవి నీ చేతిలో ఉంటుందా ఎప్పుడూను? ప్రభువుని అడిగాను. అవునయ్యా, దయతో జవాబిచ్చాడు ఆయన. నేను తేరి పార చూస్తే నా జీవితానికి సంబంధించిన తాళం చెవులన్నీ ఆయన నడుముకే వేలాడుతున్నాయి. నా మొహంలోని ఆశ్చర్యాన్ని చూసి ఆయన అన్నాడు, కుమారా, అన్నీ నా అదుపులో ఉన్నాయని నీకు తెలీదా? అన్నీ నా ప్రభు, భయభక్తులతో పలికాను. అయితే దేని గురించి కూడా విసుక్కోవడం నాకు క్షేమం కాదు. నీవే అన్నింటినీ నిర్ణయిస్తున్నావు కదా. ఆయన ప్రేమతో నా మీద తన చేయి వేశాడు. కుమారా, ప్రతి దానిలోనూ నీకు క్షేమకరమైనది ఏంటంటే నన్ను ప్రేమించడం, స్తుతించడం, నాపై నమ్మకం ఉంచడం. Praise the Lord.